అండి అందరికీ మా శ్రీకాంత్ గురువు గారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు పూజలు మంత్ర సాధన జపాలు హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి వారు చెప్పే పరిహారాలు నియమాలు పాటించండి మా దేవత విజయం యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి మా వీడియోలను పూర్తిగా చూడండి లైక్ చేయండి మా వీడియోలను మీ స్నేహితులకి మీ బంధుమిత్రులకి షేర్ చేయండి నమస్కారమండి అందరికీ దేవత విజయం నమస్కారమండి అందరికీ మేము ఈ ద్వాదశ రాశి రాసుల ఫలితాలు కొన్ని పంచాంగాల ఆధారంగా కొన్ని వెబ్సైట్లుల నుంచి కొంతమంది ఆస్ట్రాలజీ యూట్యూబర్ల రాశి ఫలాల ఫలితాలు ఆధారంగా చేసుకుని మేము మీకు ఈ రాశి ఫలితాలు అందిస్తున్నాము తప్పులుంటే క్షమించండి రెండు వేల ఇరవై ఐదు ధనుస్సు రాశి శాజిటేరియస్ వార్షిక రాశి ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ధనుస్సు రాశి వారికి నూతన అవకాశాలు మంచి మార్పులు తీసుకొస్తుంది గురు గ్రహం అనుకూలంగా ఉండటం వలన వృత్తి ఆర్థిక పరిస్థితులు బలపడతాయి శని ప్రభావం మీ జీవితంలో కొన్ని సవాళ్లను శ్రమను అందిస్తుంది కాని దీని ఫలితంగా మీరు మరింత బలపడతారు ఒకటి వృత్తి మరియు కెరీర్ ప్రారంభం జనవరి ఏప్రిల్ వృత్తి రంగంలో మంచి పురోగతి మీరు మీ పని ప్రణాళికను అమలు చేస్తే కొత్త అవకాశాలు వస్తాయి మధ్యకాలం మే ఆగస్టు కాస్త ఒత్తిడి ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి సీనియర్ల సహకారం పొందగలుగుతారు ఉద్యోగ మార్పు గురించి ఆలోచించే సమయం ఇది చివరి భాగం సెప్టెంబర్ డిసెంబర్ ప్రాజెక్టుల విజయవంతం ప్రమోషన్ వంటి సానుకూల పరిణామాలు జరగవచ్చు సూచన ప్రణాళికాబద్ధంగా పనిచేయడం మీ ప్రగతికి దోహదపడుతుంది రెండు ఆర్థిక పరిస్థితి ప్రారంభం ఆదాయం స్థిరంగా ఉంటుంది ఖర్చులను నియంత్రించడం అవసరం మధ్యకాలం పెట్టుబడులకు అనుకూలమైన సమయం కానీ పెద్ద పెట్టుబడులు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి చివరి భాగం ఆర్థికంగా మీరు బలపడతారు అప్రత్యక్ష ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి సూచన పొదుపు ప్రణాళికలను అమలు చేయడం మంచిది మూడు ప్రేమ మరియు కుటుంబం వివాహితులు మీ భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది కుటుంబంలో శుభకార్యాలు జరగడం ఆనందాన్ని తెస్తుంది ప్రేమలో ఉన్నవారు ప్రేమ సంబంధాలు బలపడతాయి కొత్త నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కలుగుతాయి కుటుంబం కుటుంబంలో శ్రేయస్సు పెరుగుతుంది పెద్దల ఆశీస్సులు మీకు దోహదపడతాయి సూచన సమయాన్ని కుటుంబంతో గడపండి చిన్నపాటి వివాదాలను పరిష్కరించండి నాలుగు ఆరోగ్యం ప్రారంభం శారీరక ఆరోగ్యం సరిగ్గా ఉంటుంది కొంతమంది మానసిక ఒత్తిడిని ఎదుర్కోవచ్చు మధ్యకాలం అలసటతో పాటు చిన్నపాటి ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంది సమయానికి వైద్యం తీసుకోవడం మంచిది చివరి భాగం ఆరోగ్యం మెరుగుపడుతుంది వ్యాయామం యోగ వల్ల శక్తి పెరుగుతుంది సూచన ఆరోగ్యంపై శ్రద్ధ వహించి క్రమం తప్పకుండా వైద్యులను సంప్రదించండి ఐదు విద్య విద్యార్థులకు ఇది కృషి చేయవలసిన సంవత్సరం పోటీ పరీక్షలలో విజయం సాధించాలంటే మరింత ప్రయత్నం అవసరం విదేశీ విద్య కోసం ప్రయత్నాలు చేస్తే అనుకూల ఫలితాలు పొందగలరు సూచన నిశ్చయంగా చదివి విజయాలను సాధించండి ఆరు ప్రయాణాలు వృత్తి ప్రయాణాలు ప్రయాణాలు వృత్తి పురోగతికి దోహదపడతాయి వ్యక్తిగత ప్రయాణాలు కుటుంబ ప్రయాణాలు ఆనందాన్ని అందిస్తాయి సూచన ప్రయాణ సమయంలో జాగ్రత్తగా ఉండండి ఏడు పరిహారాలు గురువారం రోజున గురు భగవానుడికి పూజ చేయడం ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి పసుపు వస్తువులను దానం చేయడం మీకు శుభ ఫలితాలను అందిస్తుంది మొత్తం ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు ధనస్సు వారికి ఆర్థిక వృత్తి రంగాల్లో పురోగతి కనిపిస్తుంది కొన్నిసార్లు సవాళ్లు ఎదురైనా మీ ధైర్యం క్రమశిక్షణ మీకు విజయాలను అందిస్తుంది ఆరోగ్యం కుటుంబం మరియు ప్రేమ జీవితంపై శ్రద్ధ వహించి ఆనందమైన సంవత్సరం గడపండి ద్వాదశ రాసుల వాళ్ళకి పన్నెండు రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి ఓం నమశివాయ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి ఓం దుర్గాయ ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి ఓం విష్ణవే ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి ఓం హనుమతే ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి ఈ నవగ్రహ శ్లోకాన్ని నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేలల్లో నూట ఎనిమిది సార్లు పఠిస్తూ జపించండి నవగ్రహ ధ్యాన శ్లోకం ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు మరియు ఇరవై సార్లు పదకొండు సార్లు స్మరించాలి జపించాలి చదువుతూ ఉంటే నవగ్రహ అనుకూలత మరియు నవగ్రహానుగ్రహం కలుగుతుంది నవగ్రహ ధ్యాన శ్లోకాలు నవగ్రహ స్తోత్రం ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర గురుశుక్రసనిభ్య రాహవే కేతవే నవగ్రహ స్తోత్రం రవి స్తోత్రం శ్లోకం జపాకుమకాసం కాస్యేయం మహాద్యుతిం తమూరిం పాపగ్నం ప్రణతోస్మి దివాకరం చంద్ర స్తోత్రం శ్లోకం దదిశంక దదిశంకృషారాభం క్షీరార్ణవ సముద్భవం క్షీరుదార్నవసంభవం నమామి శోమం శంభో కుజ స్తోత్రం శ్లోకం గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమరం శక్తిహస్త మంగళం ప్రణమామ్యహం బుధహస్తోత్రం శ్లో రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య సత్వా గుణపేతం తం బుధం ప్రణమామ్యహం గురు స్తోత్రం శ్లోకం దేవానాం చ ఋషీణం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేసంతం నమామి బృహస్పతిం స్తోత్రం శ్లోకం హిమకుంద మృణాలాభం దైత్యానం పరమం గురుం శాస్త్ర ప్రవత్రం భార్గవం ప్రణమామ్యహం సని స్తోత్రం శ్లోకం సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామాూూతం తం నమామి సనైశ్చరం రాహు స్తోత్రం శ్లోకం అర్ధకాయ మహావీరం చంద్రాద్య విమర్దనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం కేతు స్త్రం శ్లోకం పలాసపుష్ సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం ప్రణమామ్యహం నగ్రహ ఫలస్రుతి ఇది వ్యాసం ముఖోద్గీతం య పఠేత్సూ సమా రాత్రి రభవిష్యరనారీ నృపాణం చ భ అద్భుతస్వప్నాశనం ఐశ్వర్యమతులం తేషామాోగ్యం పుష్ివర్ధనం గ్రహనక్షత్రజా పీడాస్కరా సముద్భవా తాస్సర్వా ప్రసమం యాసో బ్రూతేన సంశయ ఇవ్యాస విరచితం నవగ్రహస్తోత్రం సంపూర్ణం ప్రతిరోజు ఈ దేవతల మంత్రాలు జపించడం స్మరించడం చేసుకోండి ఈ దేవతలకు నమస్కరించుకోండి ఈ శ్లోకాలు స్తోత్రాలు చదువుకోండి స్మరించుకోండి సరిపోతుంది శని దోషాలు నావగ్రహ దోషాలు కుజ దోషాలు సర్ప దోషాలు నాగదోషం శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి మీకు వృత్తి లాభం మీకు జాబ్ వస్తుంది మీకు ఉద్యోగం వస్తుంది స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది సంతానం లేని వాళ్లకి సంతానం కలుగుతుంది పరీక్షల్లో పాస్ అవుతారు ధన లాభం వస్తు లాభం వస్త్ర లాభం కలుగును మీకు అన్ని వేళలా నవగ్రహానుగ్రహం కలుగుతుంది మీ శ్రీకాంత్ గురుజీ నమస్కారమండి అందరికీ మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు పూజలు మంత్రసాధన జపాలు హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి వారు చెప్పే పరిహారాలు నియమాలు పాటించండి మా దేవత విజయం యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి మా వీడియోలను పూర్తిగా చూడండి లైక్ చేయండి మా వీడియోలను మీ స్నేహితులకి మీ బంధుమిత్రులకి షేర్ చేయండి నమస్కారమండి అందరికీ దేవత విజయం